మహిమగల మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం అందు కూడా మీ సన్నిధానంలో మేము ఈ రీతిగా జీవించటానికి మీరు సహాయం చేశారు. దయామయుడైన దేవ, అద్భుతకరుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరే కృప చూపెట్టి మమ్మల్ని బలపరచండి. దినదినము నీ కృపతో నింపండి. ప్రతిరోజు కూడా నీ సన్నిధిని మేము అనుభవించుటకు సహాయం చేయండి. నీ సన్నిధానంలో మా ప్రభ, మృగం లాంటి మా జీవితాన్ని, పశువు లాంటి మా జీవితాన్ని విడిచిపెట్టి నీ ఆజ్ఞల గుండా నడిచే ఆ మంచి జీవితాన్ని మా అందరికీ ప్రసాదించండి. శాశ్వతమైనటువంటి మీ కృప మా మీద ఉంచండి స్వామి. అద్భుతములు ఆశ్చర్యములు చేసే దేవుడు మీరు, మహత్కార్యాలు చేసే దేవుడు మీరే. ప్రతి వారి పట్ల కృప చూపెట్టి కార్యాన్ని జరిగించండి. ఎంతైనా మీరు మంచి దేవుడు తండ్రి. వాక్యం వింటున్న బిడ్డలు అందరిపైన మీ అపారమైనటువంటి కృప దయచేసి ఎల్లప్పుడూ మీ సన్నిధిలో మేము గడుపుటకు, మేము కూర్చున్నప్పుడు, రాత్రి పడుకున్నప్పుడు, లేచినప్పుడు, నడిచినప్పుడు మీ సన్నిధి మాతో ఉందని, మీ కృప మాతో ఉందని, మేము ఎల్లప్పుడూ ఆ రీతిగా ఆ కృప మధ్యన మేము జీవిస్తున్నామనే ఆ గొప్ప ఆలోచన మాకు దయచేయండి తండ్రి. మీరెంతైనా నమ్మదగిన దేవుడు. దయచేసి మీరు కృప చూపెట్టి కార్యం చేయండి. సమస్త ఘనత మహిమలు మీకే యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఆగస్టు మాసం 4వ తారీఖు 2024 ఆదివారం. ప్రియులారా, రెండవ రాసుల గ్రంథము 20వ అధ్యాయం 3వ వచనంలో మాటలు హిజ్కియా చేసిన ప్రార్థనే చెప్తున్నాను. ఆయన ఏమంటాడంటే, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించితును, కృపతో జ్ఞాపకం చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించాడని, కృపతో జ్ఞాపకము చేసుకొనుమని. ప్రియులారా, ఈ రోజున దేవుడు ఆయన కృప ద్వారా మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఆయన కృప ద్వారా మనం జీవిస్తూ ఉన్నాం. ఆయన కృప ద్వారానే మనం బ్రతుకుతూ ఉన్నాం. ఈ రోజున మనం ఈ రీతిగా ఉన్నామంటే దేవుని యొక్క మహాకృప.
బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. చూడండి, బైబిల్లో 119:64 వచనములో ఈ రీతిగా రాయబడింది: నీ అందు భయభక్తులు కలవారి అందరికీ నీ ఉపదేశములను అనుసరించు వారికి నేను చెలికాడను. యెహోవా, భూమి నీ కృపతో నిండి ఉన్నది, నీ కట్టడలను నాకు బోధించండి. నీ మాట చొప్పున యెహోవా నీ సేవకునికి నీవు మేలు చేసి ఉన్నావు. నీ ఆజ్ఞల యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. మంచి వివేచన, మంచి జ్ఞానము నాకు నేర్పు అని భక్తుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు దేవుడితోటి. ప్రభునందు ప్రియులారా, 64వ వచనము 119 కీర్తనల్లో, యెహోవా భూమి నీ కృపతో నిండి ఉన్నది, నీ కట్టడలను నాకు బోధించుము. భూమి మీద దేవుని యొక్క కృప నింపబడి ఉన్నది. ఈ భూమి మీద దేవుని ప్రభావంతో కూడా నింపాడు. ఆకాశం ఆయన మహిమతో నింపబడి ఉన్నది. అయితే భూమి మీద ఆయన కృప ఉంది. దయచేసి బాగా గమనించాలి. భక్తుడు అంటున్నాడు, నీ యందు భయభక్తులు గలవారి అందరూ నీ ఉపదేశములను అనుసరించు వారికి నేను చెలికాడను. ఎవరెవరు నీ అందు భయభక్తులు కలిగి ఉన్నారో, ఎవరు నీ ఉపదేశానుసారంగా జీవిస్తున్నారో వారికి నేను స్నేహితుడను అని దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఈ భూమి మీద నీ కృప నిండి ఉన్నది, నీ కట్టడలను నాకు బోధించండి. దేవుని పిల్లలుగా కృపతో ఈ భూమి నింపబడినప్పుడు ఆయన కట్టడల్ని అనుసరించే బిడ్డలుగా మనం ఉండాలి. నీ మాట చొప్పున యెహోవా నీ సేవకునికి నువ్వు మేలు చేసి ఉన్నావు, నీ ఆజ్ఞల యందు నమ్మిక ఉంచి ఉన్నాను. మంచి వివేచన, మంచి జ్ఞానము నాకు నేర్పించండి అని అంటూ ఉన్నాడు. దేవుని యొక్క కృప భూమి మీద ఉంది. ఆ కృప కలిగినటువంటి బిడ్డలు ఆయన కట్టడల్ని అనుసరిస్తూ జీవిస్తూ ఉంటారు. వారి స్నేహం కూడా ఎలాగుంటుందంటే, దేవుని యందు భయభక్తులు కలిగిన వారి మీద ఆయన ఉపదేశం అనుసరించు వారి మీద వారికి నేను స్నేహితుడిగా ఉన్నాను అని చెప్తాడు. దేవుని బిడ్డలుగా నన్ను ఆలోచించాలి. సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా మనం ఎప్పుడు కూడా మన స్నేహము దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారి మీద, ఆయన వాక్యానుసారంగా జీవించేటటువంటి బిడ్డల మీద వారితో మనము స్నేహాన్ని చేసేవారుగా ఉండాలి. అంతేకాని దేవుని యొక్క కృప పొందిన బిడ్డలు మన ఇష్టానుసారంగా ఎవరితో అంటే వాళ్ళతో మనం స్నేహాలు చేస్తే పూర్తిగా మనము దేవుని కృపను పోగొట్టుకున్న వాళ్ళము అవుతాం. ఆ కృపగల దేవుడు ఆయన మాట చొప్పున మనకు మేలు చేయలేకపోవచ్చు. మేలు లేకుండా లోకంలో జీవించవలసిన వారుగా ఉంటాం. దయచేసి ఈ రోజున ప్రభు పిల్లలైన మీకు నా మనవి, కృప ఎక్కడో లేదు, కృప భూమి అంతా కూడా నింపబడి ఉన్నది. భక్తుడు ఈ రీతిగా సెలవిస్తాడు, ప్రియులారా, ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషిస్తాం. కృప చేసే కార్యం ఏమిటంటే మనల్ని తృప్తిపరుస్తుంది. మానవ జీవితము తృప్తి లేనిది. మానవుడు ఎప్పుడూ అసంతృప్తిగానే ఉంటాడు. తను సంపాదించిన సంపాదనలో కానీ, లేక తనకు ఉన్నటువంటి దానిలో కానీ, లేక తాను ఎంతోమంది అసంతృప్తి కలిగి తమ కుటుంబ జీవితము, తమ సంపాదన, తమ ఆస్తిపాస్తులు ఇలాంటి వాటిలో అసంతృప్తి కలిగి వారు తృప్తిగా ఉండటానికి రకరకాలైన మోసాలు చేస్తూ ఉంటారు. దయచేసి గమనించాలి. ఒక భార్య ఉంది, ఆమెతో తృప్తి పడడు, ఆమెతో అసంతృప్తి. ఆమెను అంటాడు, నువ్వు చక్కగా లేవు, నువ్వు ఇలాంటి దానివి, అలాంటి దానివని భార్య మీద వంకలు చెప్పి తాను తన అసంతృప్తిని చెప్తూ ఉంటాడు. దయచేసి గమనించాలి. భార్య స్థానము చాలా గొప్పది. ఆమె అందరినీ విడిచిపెట్టి భర్త దగ్గరికి వచ్చేది. అతనికి పిల్లల్ని కంటాది, తన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటుంది, తన అందాన్ని పాడు చేసుకుంటుంది. తాను ఎంతో ఆ ఇంటిలో ఒక పనికత్తెగా సేవ చేస్తూ ఉంటుంది. అటువంటి ఆమెతో భర్త సంతృప్తిగా ఉండడు. ఆమెను చూసి అసంతృప్తిగా మాట్లాడుతూ ఉంటాడు.
ఆమెతో అసంతృప్తిగా వ్యవహరిస్తూ ఉంటాడు. ఇటువంటి పురుషులు లేరా? దయచేసి మారాలి. ఇటువంటి పురుషులు ఒకవేళ ఈ భూమి మీద మీ యొక్క పెత్తనాలు కొంతకాలం చలామణి అవ్వచ్చు, కానీ శాశ్వత కాలం ఉండవు. ఈ లోకం అనేది ఒక చక్రం లాంటిది, తిరుగుతూ ఉంటుంది. ఒక రోజున నీవు ముందుకున్నావు, ఇప్పుడు అదే చక్రం వెనక్కి వెళుతుంది. అది కూడా మర్చిపోవద్దు. కాబట్టి ఎప్పుడు కూడా దేవుడు మనకిచ్చిన భార్యతో తృప్తిగా ఉండాలి, మనకిచ్చిన సంపాదనతో తృప్తిగా ఉండాలి, మనకున్నటువంటి దానితో సంతృప్తి కలిగి జీవించే వారంగా మనం ఉండాలి. అందుకే భక్తుడు అంటాడు, ఉదయాన దేవా నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషిస్తాం. ఒక వ్యక్తి తృప్తిగా ఉంటే ఆయన సంతోషిస్తాడు, ఆయన ఉత్సహిస్తాడు, దేవుని స్తుతిస్తాడు, దేవుని మహిమపరుస్తాడు, దేవుని ఘనపరుస్తాడు. కాబట్టి దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా దేవుని బిడ్డలు ఎప్పుడూ కూడా ఆయన కృపతో మమ్మల్ని తృప్తిపరచుమని ప్రతి ఉదయాన ఆయన పాదాల చెంత మొరపెట్టే బిడ్డలుగా ఉండాలి. దేవుని వాక్యము ఆ రీతిగా సెలవిస్తుంది. ప్రియులారా, బైబిల్లో చెప్పబడిన మాట అపోస్తల కార్యములు 6వ అధ్యాయం 3వ వచనం, 8వ వచనంలో చదువుకున్నట్లయితే అక్కడ స్టెఫను గురించి రాయబడింది. 6వ అధ్యాయము 8వ వచనంలో చూడండి, దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను. మరియు యాజకులలో అనేకులు విశ్వాసమునకు లోబడిరి. స్టెఫను కృపతోనూ బలముతోనూ నిండిన వాడై ప్రజల మధ్యన మహత్కార్యములను గొప్ప సూచక క్రియలను చేయుచుండెను అని వాక్యము సెలవిస్తుంది. స్టెఫను కృపతోనూ బలముతోనూ నిండిన వాడై అని వాక్యంలో రాయబడింది. యెరూషలేములో దేవుని వాక్యము ప్రబలమైపోయాది. శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరిస్తూ ఉంది. మరియు యాజకులలో అనేకులు విశ్వాసమునకు లోబడ్డారు.
ఇలాగా యెరూషలేము పట్టణంలో ఒక సంచలనాత్మకమైనటువంటి కార్యాలు జరుగుతూ ఉన్నాయి. అయితే స్టెఫను కృపతోనూ బలముతోనూ నిండిన వాడై ప్రజల మధ్యన మహత్కార్యాలు, సూచక క్రియలు చేస్తూ వచ్చాడు. కృప నిన్ను బలముతో నింపుతాది. కృప దేవుని పక్షంగా నిలబడి గొప్ప కార్యాలు చేసే వ్యక్తినిగా నిన్ను మారుస్తుంది. దేవుడు ఆ కృప మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్.